Hi friends, welcome to my channel. ఈరోజు నేను తోటకూర అండి సింపుల్గా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది నేను ఒక ఆరేడు కట్టలు తీసుకున్నాను, మీడియం సైజ్వి. ముందుగా కట్ చేసుకొని కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. మీడియం సైజు రెండు టమాటాలు, పచ్చిమిర్చి కారంకి సరిపడని ఒక ఉల్లిపాయ అండి మీడియం సైజుది పొడుగ్గా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా మీకు కారం ఎక్కువ ఉంటే కొన్ని తక్కువ వేసుకోండి. అలాగే చింతపండు అండి కొద్దిగా. ఇందులో ఈ సీజన్లో మామిడికాయ దొరుకుతుంది కాబట్టి మామిడికాయ కూడా వేసుకున్న బాగా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది నేను కుక్కర్లో ఉడికిస్తానండి, తొందరగా ఉడుకుతుంది. తోటకూర అనేది కొంచెం టైం పడుతుంది కదా, కుక్కర్లో వేసి ఉడికిస్తే చాలా టేస్ట్ ఉంటుంది. అందువల్ల నేను కుక్కర్లో వేస్తున్నాను. ఇప్పుడు చింతపండు, తోటకూర అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒకేసారి వేసేసుకొని స్టవ్ పైన మూడు విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. చూడండి, కొత్తిమీర ఇలా అన్నీ కట్ చేసుకొని ఒకేసారి పెట్టేసుకోవచ్చు. చాలా తొందరగా సింపుల్గా అవుతుందండి. చూడండి, కల్లుప్పు అంటే మనకు సరిపడా వేసుకోండి, మీకు ఎంత అవసరం అనిపిస్తే అంత. ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు అండి. ఇవన్నీ ఒకేసారి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. అలా అయితే చక్కగా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను విజిల్ తీసి చూపిస్తాను, దగ్గర పడుతుంది. చూడండి, మొత్తం ఆకంతా ఒకే దగ్గరికి పడిపోయింది కదా. ఇది బాగా ఉడికింది. కాకపోతే కొద్దిగా వాటర్ ఉన్నాయండి. ఈ వాటర్ పోయేంత వరకు మనము స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెము పప్పుతో ఉంటుంది కదా, దాంతో ఇట్లా రుబ్బుకోండి. మరీ మెత్తగా అనకుండా జస్ట్ ఇట్లా అనేసి మళ్ళీ స్టవ్ పైనే పెట్టండి. ఎందుకంటే కొద్దిగా వాటర్ ఉంది కాబట్టి ఆ వాటర్ అంతా పోయేంత వరకు కలుపుతుండండి. ఇలా కొంచెం ఉడికాక మనం పోపు చేసుకుందామండి. పోపు చేసుకున్నాక మళ్ళీ కూడా వాటర్ వెళ్ళేంత వరకు కాసేపు పొయ్యి మీద ఉంచవచ్చు. చూడండి, పక్కకు పెట్టి పోపు చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ చూసి వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను నేను. అలాగే ఎండుమిర్చి, కొన్ని ఎండుమిర్చి అండి.
అలాగే ఒక ఆరేడు ఎల్లిపాయలు ఉంటాయి కదా, అవి కొంచెం కచ్చబెచ్చ చేసి వేసాను నేను. ఇది కొద్దిగా వేడెక్కినాక కొద్దిగా పసుపు వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. పోపులో కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. ఇదంతా ఆకుకూరలో వేసేయండి, తోటకూరలో. మళ్ళీ తోటకూరలో వేసాక ఇది స్టవ్ పైన పెట్టి కాసేపు ఉడికించుకోండి, ఎందుకంటే వాటర్ ఉంది కాబట్టి. అదంతా పైకి వచ్చిందంత ఆయిల్ కాదండి, వాటర్ కూడా ఉన్నాయి. మొత్తం ఆయిల్ ఎక్కువ ఉంది అనుకోకండి. మనం అది ఉడికినాక ఆయిల్ అనేది కనిపించదు మనకి. చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా సింపుల్గా తొందరగా అవుతుందండి. అందరికీ బాగా నచ్చుతుంది. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.